ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మరి. ఎండలో జాగ్రత్త, పిల్లలు ఉన్న వాళ్ళు పెద్దలు కానీ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎండాకాలం కదా, బాగా ఇసిరి ఇసిరి కొడుతుంది ఎండ. మీ ఇష్టం అమ్మా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేను మనుషులు లావుగా లేము కదా అనుకుంటారు, కాదు. ఇదివరకు సన్నంగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం లావు అయ్యారంటే, కొంచెం జాకెట్లు అవి పట్టలేదు అనుకుంటే ఆ లావు అయినట్టు లెక్క. ఆ లావు అవ్వకోకుండా ఈ పొట్టంత లావు నేలబడి ఉండి కొవ్వు కొవ్వు ఇలా గేలబడి ఉంటుంది చూడు, కొవ్వు కానీ పొట్ట కానీ ఇది పులితేరుపులు కానీ మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం కానీ యాసిడ్ ప్రాబ్లం కానీ ఎటువంటి ఉన్న 40 రోగాలకి పనిచేసేటట్టు చేస్తున్నాను. రండి చూతురు కానీ ఒక కళాయి పెట్టేసుకోండి అమ్మా. నేను పెట్టాను చూడండి కళాయి. ఒక కళాయి పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది జీలకర్ర ఒక్క స్పూనే జీలకర్ర అనమాట. ఈ జీలకర్ర కొంచెం ద్వారబదును గేపాల, కొంచెం ద్వారబదును మాడకూడదు, కొద్ది ఏపినట్టుగా ఏపాలన్నమాట, అంతే. ఎందుకంటే నేను పచ్చిదేసేసేదాన్ని, ఇది ఒక్క స్పూనే కాదండి, ఒక్క స్పూనే రెండు కూరైనా మందే. ఎందుకంటే పచ్చిది వాడితే వేడి చేసిద్ది. ఇది ఒక్క రావ మనం ఎచ్చబెట్టుకున్నాం అనుకో ఏడు చేయదు అసలు. ఇదిగో వామమ్మ, ఇది ఈ వాము కూడా ఒక్క స్పూనే. ఇగోండమ్మా గ్లాస్ నీళ్ళు తీసుకోండి. నేను చూడండి గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను కదా, ఇక్కడ పెట్టుకున్నాను. మీరు కూడా అలాగే గ్లాస్ నీళ్ళు తీసుకోండి. మీరు చేసుకోవాలి కదా మరి, కంపల్సరీ తప్పదు చేసుకోవాలి. చేసుకోకూడదు అని కుదరదు. చేసుకుంటేనే మీకు ఆరోగ్యంగా ఉంటారు. అది మాకేం పట్టలేదు మేము ఇలాగ ఉన్నాం కదా అలా కాదు, అన్నీ ఉంటాయి, ఒకటి ప్రతిది కాదు. జీలకర్ర అమ్మ, ఇది జీలకర్ర వేస్తున్నాను ఈ నీళ్ళల్లో, ఒకసారి చూడండి. వామమ్మ, ఇది వామ వేస్తున్నాను చూడండి. ఇవి ధనియాలమ్మ, ధనియాలు చూడండి ఒకసారి. ధనియాలు ఇప్పుడు ధనియాలు కూడా వేసేస్తున్నాను. ఒక్క స్పూనే, అది కూడా ప్రతిదీ ఒక్క స్పూనే వాడాలి, ఎక్కువ వాడకూడదు. ధనియాలు వేపలేదమ్మా, వేపవలసిన అవసరం కూడా లేదు, పచ్చివే వేయాలి. ఈ మూడు కలిసి కలిపేస్తున్నాను. ఈ రాత్రి అంతా ఇలా ఉండాలమ్మా. అప్పుడు చేసింది నేను రాత్రి చేశాను, ఇప్పుడు ఇలా ఉండాలి. ఉన్న తర్వాత ఏం చేయాలంటే ఇలా ఒక మూత తీసుకోవాలి. మూత తీసుకొని ఈ గ్లాస్ మీద పెట్టేసేవాళ్ళు, ఓకేనా? ఇక తెల్లవారు ఉండిపోయి తెల్లారు లేచి నేను చూపిస్తాను మీకు. అమ్మ ఉదయం లేచి ముఖం కడుక్కున్నాను ఇప్పుడని. ఉదయం లేచిన తర్వాత ఏం చేయాలంటే అమ్మ, ఇదే పని మీద మీరు ఇలా కలిపేసేసి ఈ నీళ్ళు మొత్తం ఇందులో పోసేవాళ్ళు. చూసావా కలర్ ఎలా వచ్చినాయో? స్టవ్ మీద పెట్టుకొని ఇగో వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఈ మరిగి గలాసుడు పోసాం కదా మనము, అరగలాసు అవ్వాలి. స్టవ్ కట్టేసమ్మా మనము ఇప్పుడు వడపోసుకోవాలన్నమాట. చూడండి ఒకసారి వడపోస్తున్నాను. ఇగోండి చూడండి ఎలాగ తయారైనాయో నీళ్ళు. చక్కగా గ్లాస్ నీళ్ళు పోస్తే అర గ్లాస్ నీళ్ళు అయినాయి అనమాట. ఈ రకంగా రోజు కూడా ముఖం కడుక్కొని వచ్చిన తర్వాత మరగబెట్టుకుంటే చక్కగా మరుగుతాయి. మీరు లెగిసిన తర్వాత మా గిన్నెలో పోసి మరగబెట్టుకుని ముఖం కడుక్కోడానికి వెళ్తే వెళ్ళి వచ్చేటప్పుడు మరిగిపోతాయి అనమాట. చక్కగా తాగొచ్చు అనమాట. కాకపోతే చల్లారిన తర్వాత తాగాలి, వేడి వేడిగా తాగకూడదు. చల్లారిన తర్వాత తాగాలి. తాగిన తర్వాత ఏం చేయాలంటే ఎన్ని ఎన్ని రకాల మనకు వ్యాధులు, మన వ్యాధులు కనబడకుండా మన పొట్టలో ఉన్నా కూడా ప్రతి దాన్ని తగ్గిస్తుంది ఇది. ఒక్కదానికే కాదు, ఇవి ప్రతి దానికి కూడా మనకి మన కొవ్వును కరిగిస్తుంది, మన పొట్ట లావుగా ఉన్న పొట్ట లాగుద్ది, మన బరువును తగ్గిస్తుంది, మన యాసిడ్ ఉంటే ఉండదు, థైరాయిడ్ ప్రాబ్లం ఎవరికి ఉన్నా సరే తాగొచ్చు మీరు. అంటే ఒకటని నేను చెప్పలేకపోతున్నాను. రక్తం ఒంట్లో లేకపోతే రక్తం పడిద్ది. ఎన్నో రకాలు, 40 రకాలు ఉన్నాయన్నమాట వీటికి. అన్నిటికీ ఒకటే మందు, మీకేం పర్వాలేదు. ఈ సైడ్ ఎఫెక్ట్ కాదు. వాము, జీలకర్ర, ధనియాలు, ఇది ఏం మీ భయం లేదు. మన ఇంట్లో ఉన్నాయే, మన వంటగదిలో ఉన్నాయే. మీరు ఎటువంటి భయపడ అవసరం లేదు. పిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు తాగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ప్రతి రోజున కూడా ముఖం కడుక్కున్న తర్వాత తాగాలి. పరగడుపును ఏమీ తినకూడదు, అసలు ఏమి తినకోకుండా రోజు కూడా ఇదే టయానికి ఇలాగే నీళ్ళు తాగాలన్నమాట. ప్రతి రోజున ఒకే ఒక్కసారి తాగాల. మళ్ళా బాగుంది కదా, మనకి ఇనుగా ఉంది కదా, మళ్ళీ సాయంత్రం తాగేద్దాం అనుకోకూడదు. ఒకే చారాలి ఈ మందు, ఇది ఒకే ఒక్కసారి తాగాలి. మీరు ఎవరైనా ఇలాగా ఉట్టి తాగలేము అని అనుకుంటే మాత్రం ఇదిగో బెల్లం తీసుకొని ఉన్నాను నేను, బెల్లం వేసేసుకోండి. ఓకేనా? మీకు ఎవరికైనా ఉట్టి తాగలేము, మీ ఇబ్బంది పడతాం అనుకుంటే మాత్రం కొంచెం బెల్లం వేసేసుకోండి, చాలా బాగుంటుంది, తాగండి. లేని వాళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, అలాంటి వాళ్ళు అయితే మానేసేయండి, తాగొద్దు, బెల్లం వేసుకోవద్దు, ఇలాగే తాగండి. ఇలాగైతేనే మంచిదని నేను మరీ మరీ కోరుతూ, లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు మర్చిపోవద్దు. పెద్దమ్మను కదా, పెద్ద వయసు కదా, ఎండలో కూడా ఈ వయసులో మీకు అన్నీ నేను చెప్తా ఉంటాను. నాకు అన్నీ మీరు ఇవ్వాలి కదా, ఇవ్వరా?